పుచ్చకాయ ముక్కలు తీసుకుని పైన గ్రీన్ అలాగే ఈ రెడ్ అంతా తీసేసి వైట్ పార్ట్ని మనము ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవైతే నాకు ఐదు కప్పుల వరకు ముక్కలు అయ్యాయండి. ఇప్పుడు ఈ ముక్కల్ని మనము కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం ఈ ముక్కల్ని కొలుచుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్ వరకు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత అదే కప్పుతో ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు షుగర్ని మరొక గిన్నెలో వేసుకొని ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని మనము తీగ పాకం వచ్చేంత వరకు మనమైతే ఈ షుగర్ సిరప్ని రెడీ చేసి కొంచెం సాగుతూ వస్తుంది. అలా రాగానే ఈ సిరప్ని వేరు వేరు గిన్నెల్లో వేసుకొని మీకు నచ్చిన ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని మనం ముందుగానే స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్న ఈ పుచ్చకాయ ముక్కల్ని కూడా వేసుకొని అవి కంప్లీట్గా చల్లారేంత వరకు మనం పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇవి మనము చల్లారిన తర్వాత విడివిడిగా ప్లేట్లో యాడ్ చేసుకొని నీడలో ఒక రెండు మూడు రోజుల వరకు మనము ఆరబెట్టుకుంటే ఎంతో టేస్టీ అండ్ టూటీ ఫ్రూటీ ready.